Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు మనకు చాలా మంది రైతులు తెలుగు రాష్ట్రాల్లో ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్, వ్యాము, పిఎస్బి, కేఎస్బి ఇలా రకరకాల బ్యాక్టీరియాస్ అనేవి ఈ రోజు నేల యొక్క సారం పెంచడానికి వాడుతున్నారు కదా. అయితే వీటన్నిటిని వాడుకోవడం వల్ల నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది నిజంగా పెరుగుతుందా? అసలు ఈ నేల యొక్క సేంద్రియ కర్బనం పెరగాలంటే ఏం చేయాలి? నిజంగా నేల యొక్క సేంద్రియ కర్బనం ఉంటేనే పంటలు పండుతాయా? అసలు ఈ యొక్క సేంద్రియ కర్బనం అంటే ఏంటిది అన్న పూర్తి వివరాలను నేను ఈ వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఇవన్నీ కూడా గతంలో మనం వీడియో చేసాము, మళ్ళీ కూడా ఇవన్నీ ఒక సిరీస్ లాగా, అంటే అవన్నీ కూడా కొత్త రైతులకు చేరట్లో కాబట్టి మళ్ళీ ఒక సిరీస్ లాగా చేయడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే మీకు ఈ సేంద్రియ కర్బనం మీద అలాగే నేల యొక్క యాజమాన్యం మీద ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా నేల యాజమాన్యం ప్లేలిస్ట్ ఉంటుంది మన ఛానల్లో, అది ఒకసారి చూడండి. మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటి మీద మీకు పూర్తిగా నేల గురించి తెలుసుకుంటే మీరు పంట ఎంత దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. నేల అనేది బాగున్నప్పుడు మాత్రమే, మంచి నేలలో మాత్రమే మంచి పంటలు పండుతాయి. కానీ ఎంత మంచి విత్తనాలు తీసుకున్నా, ఎంత మంచి యాజమాన్యం చేసినా కింద అసలైన నేల అనేది సరిగ్గా లేకపోతే మాత్రం ఖచ్చితంగా పంట దిగుబడి మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇది ప్రతి ఒక్క రైతన్న, వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్నకు తెలుసు, ఏ భూమిలో పడితే ఆ భూమిలో ఏ పంట పడితే ఆ పంట పండదని. కానీ ఆ భూమిని మనకు నచ్చినట్టుగా తయారు చేసుకోవాలంటే ఆ భూమి మీద మనకు పరిపూర్ణమైన అవగాహన ఉండాలి. కాబట్టి ఈ యొక్క వ్యవస్థ గురించి నేను మీకు టోటల్ గా క్లియర్ గా తెలియజేస్తాను. అసలు నిజంగా సేంద్రియ కర్బనాన్ని పెంచవచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ పెంచవచ్చు. కాకపోతే ఏంటంటే వీళ్ళందరూ చెప్తున్నట్టు ఒక్క రోజులో రెండు రోజుల్లో నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది పెరగడానికి పెరగడం అనేది అసంభవం. ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు మెజారిటీ ఆఫ్ నేలలు, సారవంతమైన నేలలు కూడా వన్ పర్సెంట్ కంటే కూడా బిలోనే, అంటే తక్కువగానే మనకు నేల యొక్క సారం అనేది ఉంది. మనకు చాలా వరకు ఈ మన ఆదిలాబాద్ భూముల్లో, ఈ ఈ అటవీ ప్రాంత భూముల్లోనే ఒకటి రెండు పర్సెంట్ మాత్రమే ఆర్గానిక్ మ్యాటర్ ఉంది. అక్కడ కూడా నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది పూర్తిగా నశించిపోయింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే విపరీతమైన వర్షాలు పడి నేల పైపొరలు చెట్లని కొట్టేయడం వల్ల నేల పైపొరలు కొట్టుకుపోయి, కృతిక అనేది కొట్టుకుపోయి నేల యొక్క సారం దిగిపోవడం, కొట్టుకుపోవడం, అలాగే డ్రాట్ కండిషన్స్, విపరీతమైన కరువులు రావడం వల్ల కూడా నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోతుంది. అలాగే మనం లోతు దుక్కులు చేయడం వల్ల కూడా నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోతుంది. మనం దుక్కిని లోతుగా దున్నినప్పుడు నేలలోని కర్బనం అనేది ఆక్సిజన్ తో చర్య జరిపి కార్బన్ డైఆక్సైడ్ గా గాలిలోకి ఆవిరైపోవడం, ఇలా సేంద్రియ కర్బనం అనేది లోతు దుక్కులు చేయడం వల్ల కూడా తగ్గిపోతుంది. అయితే ఈ సేంద్రియ కర్బనాన్ని పెంచడం కోసం ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్, పిఎస్బి, కేఎస్బి ఇలా రకరకాల బ్యాక్టీరియాస్ వాడుతున్నారు, వ్యామ్ లాంటి రకరకాల బ్యాక్టీరియాస్ వాడుతున్నారు. అయితే నిజంగా వీటి వల్ల నేల యొక్క సేంద్రియ కర్బనం పెరుగుతుందా అంటే నా నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంతగా ఈ కేవలం ఇవి వాడడం వల్ల మనకు సేంద్రియ కర్బనం అనేది పెరగదు. ఇప్పుడు నేను చెప్పాను కదా చాలా వీడియోస్లలో, ఇప్పుడు ఫంగస్ అనేవి రెండు రకాలు, సాప్రోఫైటిక్, రెండు సింబయోటిక్. ఈ సాప్రోఫైటిక్ ఏంటంటే అక్కడ ఏదైనా వ్యర్థ పదార్థాలు ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ కుళ్ళిపోయిన చెట్టు కానీ, లిగ్నిన్ కానీ, లిగ్నిన్ ఇలాంటి ఆ కుళ్ళిపోయిన పదార్థాలు అనుకుని వాటి మీద పడి లిగ్నిన్ ని కార్బన్ గా కన్వర్ట్ చేస్తాయి, అంటే దాన్ని తిని కార్బన్ గా కన్వర్ట్ చేస్తాయి. అసలు అక్కడ చెత్త అనేది లేనప్పుడు, అక్కడ కర్బన మెటీరియలే లేనప్పుడు మనకి ఫంగస్ కేవలం ఫంగస్ భూమిలో ఇవ్వడం వల్ల ఎటువంటి అవకాశం ఉండదు కదా.
అలాగే ప్రతి నేలలో సిఎన్ రేషియో అనేది బ్యాలెన్స్డ్ గా ఉన్నప్పుడే, అంటే కార్బన్ అండ్ నైట్రోజన్ రేషియో ఇది బ్యాలెన్స్డ్ గా ఉన్నప్పుడు మాత్రం ఈ కార్బన్ అనేది స్టోర్ చేయబడి ఉంటుంది. అంతేగాని ఈ సిఎన్ రేషియో అంటే ఇక్కడ ఓన్లీ కార్బన్ అనేది ఇవ్వడం వల్ల కూడా ఈ కార్బన్ అనేది ఖచ్చితంగా మనకు తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది, ఆవిరైపోవడం ఇ- ఇలా ఏదో ఒక ప్రక్రియలో ఆ, తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. సిఎన్ రేషియో బ్యాలెన్స్ గా ఉన్నప్పుడు మాత్రమే తగ్గుతుంది. సిఎన్ రేషియో బ్యాలెన్స్డ్ గా ఉండాలంటే నేల యొక్క పిహెచ్ అనేది బ్యాలెన్స్డ్ గా ఉండాలి. ఈ నేల యొక్క పిహెచ్ అంటే మనకు ఈ ఆ, కొన్ని సాయిల్స్ ఆల్కలైన్ సాయిల్స్ ఉంటాయి, కొన్ని సాయిల్ ఎసిడిక్ సాయిల్స్ ఉంటాయి. వీటి వల్ల కూడా నేల యొక్క కర్బన శాతం అనేది పెరగదు, అలాగే ఉన్న కర్బన శాతం కూడా తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. నేల యొక్క పిహెచ్ అనేది బ్యాలెన్స్డ్ ఉండాలి. అయితే మనం ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియాస్, అలాగే ట్రైకోడర్మా లాంటి ఫంగస్లు ఇచ్చినప్పుడు ఏమైందంటే, ఇక్కడ నేను మీకు ఒకటి వి- విషయం క్లియర్ గా చెప్పాలనుకున్నాను. ట్రైకోడర్మా లాంటి ఫంగస్లు ఇచ్చినప్పుడు హ్యూమిఫికేషన్ జరుగుతుంది. It's mean humification అంటే ఒక ప- కర్బన పదార్థం అక్కడ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టు అక్కడ ఉంది, ఆ చెట్టు మీద ట్రైకోడర్మా ఫంగస్ వేసినప్పుడు ఇది హ్యూమిఫికేషన్ అంటే దాన్ని హ్యూమస్ గా మారుస్తుంది. అంటే ఫంగస్ యొక్క సిఎన్ రేషియో ఎక్కువ కాబట్టి దాన్ని కార్బన్ రేషియో ఎక్కువ కాబట్టి కా- ఎక్కువ మోతాదులో కార్బన్ గా రిలీజ్ చేస్తుంది, తక్కువ మోతాదులో మినరల్స్ సెకండ్ మెటబలైట్స్ గా మినరల్స్ రిలీజ్ చేస్తుంది. అదే సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియాస్ బ్యాక్టీరియాను వదిలినాం అనుకోండి, వీటి యొక్క సిఎన్ రేషియోలో నైట్రోజన్ రేషియో అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు దాన్ని తక్కువ మొత్తంలో కార్బన్ గా, ఎక్కువ మోతాదులో ఫాస్ఫరిక్ యాసిడ్ లాంటి సెకండరీ మెటబలైట్ లాగా రిలీజ్ చేస్తుంది. ఫాస్ఫరిక్ యాసిడ్ అంటే ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ అనేది మినరల్ కదా, ఇది నైట్రోజన్ లోకి వస్తుంది. ఇలా మనకు చాలా మంది ఫాస్ఫరస్ కోసం ఫాస్ఫరస్ సాలబుల్ బ్యాక్టీరియా వాడుతుంటారు. లేదండి, సూడోమోనాస్ కూడా ఫాస్ఫరిక్ యాసిడ్ ని రిలీజ్ చేస్తుంది. అంటే it's mean phosphoric acid ఆ ప్లాంట్ అవైలబుల్ ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ ని రిలీజ్ చేస్తుంది. ఇలా టక- రకరకాల ప్రక్రియల ద్వారా ఆ, నేల యొక్క సేంద్రియ కర్బనం ఏర్పడుతుంది. కాబట్టి కేవలం ఒక రకమైన బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ ఒక రకమైన బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల అక్కడ ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వడం వల్ల అక్కడ సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ అనేది ఒకటి ఉంటుంది. సాయిల్ యొక్క ఫుడ్ ఫుడ్ వెబ్ అంటే ఏం లేదు, నేలలో కేవలం ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటి బ్యాక్టీరియా కాదు, చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి, చాలా రకాల ఫంగస్లు ఉంటాయి, చాలా రకాల ప్రోటోజోవాలు ఉంటాయి, చాలా రకాల నెమ్టోడ్స్ ఉంటాయి. ఇప్పుడు నెమ్టోడ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు నెమ్టోడ్స్ అనగానే చాలా మంది శత్రువులాగానే చూస్తుంటారు. కానీ మనకు ప్రీడియేటరీ నెమ్టోడ్స్ ఉంటాయి. అంటే ఆ, మొక్కని కాపాడడం కోసం ఎల్లప్పుడూ పనిచేసే నెమ్టోడ్స్ ప్రీడియేటరీ నెమ్టోడ్స్. ఇక్కడ శత్రువు కాలక కారక కి- క్రిమి కీటకాలు ఏమైనా వచ్చినప్పుడు వాటిని ఆ చంపడానికి నెమ్టోడ్స్ ఉంటాయి. ఫంగల్ ఫీడర్ నెమ్టోడ్స్ ఉంటాయి. ఇక్కడ ఫంగస్ తిని మొక్కల్ని కాపాడడం, అలాగే ఫంగస్ తిని సెకండరీ మెటబలైట్స్ రిలీజ్ చేసే నెమ్టోడ్స్ ఉంటాయి. ఆ బ్యాక్టీరియల్ ఫీడర్ నెమ్టోడ్స్ ఉంటాయి. ఇలా మనకు పనికొచ్చే నెమ్టోడ్స్ కూడా ఉంటాయి. కేవలం ఆ ఈ మ- చ- చాలా మంది చెప్పడం ఏంటంటే నెమ్టోడ్స్ వచ్చినాయి నెమ్టోడ్స్ వచ్చినాయంటే, ఎప్పుడైతే సాయిల్ యొక్క బయోడైవర్సిటీ డిస్టర్బ్ అవుతుందో, ఎప్పుడైతే నేల యొక్క కర్బన శాతం తగ్గిపోతుందో అప్పుడు నెమ్టోడ్స్ అటాక్ చేయడం జరుగుతుంది. మనకు చాలా వరకు ఏం జరుగుతుందంటే ఇక్కడ నెమ్టోడ్స్ వచ్చినప్పుడు, ఈ రూట్ గ్రబ్స్ వచ్చినప్పుడు నెమ్టోడ్స్ ఉంటేనే, ఇప్పుడు మనకు వేరు పురుగుల్ని సమర్థ సమర్థవంతంగా కంట్రోల్ చేసే ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ప్రీడియేటరీ నెమ్టోడ్స్. ఈ ప్రీడియేటరీ నెమ్టోడ్స్ వాడుకోవడం వల్ల వేరు పురుగు కంట్రోల్ అవుతుంది. అదే ప్రీడియేటరీ నెమ్టోడ్స్ కి సరైన కర్బనం అనేది లేనప్పుడు నేలలో ఆటోమేటిక్ గా ఈ ఈ నెమటోడ్స్ మొక్క పైన దాడి చేస్తాయి. అలాగే రూట్ గ్రబ్స్ అంటే మనకు వేరు పురుగులు కూడా మొక్క పైన దాడి చేస్తాయి. అప్పుడు ఆటోమేటిక్ గా మొక్క చనిపోతుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి మనం, మెయిన్ గా ఇక్కడ కావాల్సింది ఏంటంటే సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ అనేది కంటిన్యూట్ అవ్వాలి. అంతేగాని ఒకే రకమైన ఫంగస్ ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. అయితే మనం ఇచ్చిన ఫంగస్ నేలలో బతుకుంటాయా అంటే కర్బనం అనేది లేనప్పుడు ఆ నేలలో మీరు ఏది ఇచ్చినా కూడా అది టెంపరవరీ మాత్రమే. ఇప్పుడు మీరు ఇచ్చే బెల్లం అనేది కార్బన్, ప్యూర్ కార్బన్ ఇది, కానీ కొంతవరకు మాత్రమే దాన్ని కాపాడగలుగుతుంది. అసలు నేల యొక్క స్ట్రక్చర్ అనేది బాగాలేనప్పుడు, నేల అనేది కాంపాక్ట్ కాంపాక్ట్ అయినప్పుడు, నేలలోకి గాలి లేనప్పుడు, ఎరోబిక్ కండిషన్స్ లో చాలా వరకు మనకు పనికొచ్చే బ్యాక్టీరియాలు కూడా ఎరోబిక్ కండిషన్స్ లోనే పెరుగుతాయి. అయితే మనకు ఈ నేలలో భూమి బ్యాక్టీరియా పంపించినంత మాత్రాన మన కర్బన శాతం పెరుగుతుంది అంటే మీరు పదేళ్ళు పంపించినా పెరగదు. దాన్ని సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ ని కంటిన్యూటీ చేయాలి. అక్కడ టెంపరరీ ఆర్గానిక్ మ్యాటర్ క్రియేట్ చేయాలి. మనకు ఫర్ ఎగ్జాంపుల్ మొక్క అనేది నాటక ముందు అయితే పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలి. అయితే మళ్ళీ పచ్చిరొట్ట ఎరువుల్లో కూడా చిన్న మతలబు ఉంది. కేవలం పచ్చిరొట్ట ఎరువులు వేయడం వల్ల మనకు కావాల్సిన ప్రక్రియ అనేది జరగదు. గతంలో ఎందుకు పనిచేసినాయి అంటే గతంలో నేలలో కొద్ది గొప్ప వీటి యొక్క జీవజాలం అనేది ఉండేది, యాక్టివ్ లో ఉండేది, ఫంగస్లు బ్యాక్టీరియాలు సమాన రేషియోలో ఉండేవి. అప్పుడు పచ్చి రొట్టెలు వేసినప్పుడు ఏంటంటే ఇవి అన్ని కూడా సరి సమానంగా ఈ పచ్చి రొట్టెను పంచుకొని తిని సిఎన్ రేషియోని బ్యాలెన్స్ చేసినాయి. కానీ ఇప్పుడు చాలా వరకు మనం వేసే ఎరువుల వల్ల కావచ్చు, సెలినిటీ ఫర్టిలైజర్స్ వల్ల కావచ్చు, వీటి యొక్క ఇనాక్టివ్ అనేది ఎక్కువగా పెరిగిపోయింది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ పచ్చి రొట్టె వేసి దాన్ని కలియ దున్నేటప్పుడే దీనికి మనం కావాల్సిన బ్యాక్టీరియాస్ ఫంగస్ అన్ని ఇవ్వాలి ఖచ్చితంగా. ఇవి ఇచ్చినప్పుడే అవి నేలలోకి వెళ్ళి వాటిని సరిగ్గా కుల్లింపజేస్తాయి. సరిగ్గా కుల్లింపజేసి సరైన మోతాదులో బయోడైవర్సిటీని క్రియేట్ చేస్తాయి. దేనికి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో బయోడైవర్సిటీ క్రియేట్ చేస్తాయి. లేదు నాకు పచ్చి రొట్ట ఇవ్వడం కుదరలేదు అనుకుంటే ఈ హ్యూమిక్ యాసిడ్ మనకు చాలా తక్కువ ధరలో దొరికే మెటీరియల్ హ్యూమిక్ యాసిడ్. ఇంకొకటి బయోచార్, మీరు తయారు చేసుకున్న ఓపిక ఉంటే బయోచార్. ఈ బయోచార్ కూడా చాలా ఎక్కువ మోతాదులో కర్బనాన్ని క్రియేట్ చేయగలదు. ఈ రెండింటిని వాడుకోవడం వల్ల టెంపరవరీగా కార్బన్ బయోచార్ అయినా సరే హ్యూమిక్ యాసిడ్ అయినా సరే టెంపరవరీ బయోడైవర్సిటీ క్రియేట్ చేస్తుంది. కానీ వీటిని ఆవాసంగా చేసుకుని బ్యాక్టీరియాస్లు ఫంగస్ మనం సరిగ్గా ఇవ్వగలిగితే కేవలం డ్రై హ్యూమిక్ యాసిడ్ సీవిడి ఇవ్వడమే కాదు, వాటితో పాటు బ్యాక్టీరియాస్ ఇవ్వాలి. బ్యాక్టీరియాస్ ఈ వ్యామ్ లాంటి మెయిన్ గా ఇక్కడ వ్యామ్ గురించి మాట్లాడుకోవాలి. వాస్కులర్ ఆర్బాస్కులర్ మైక్రోరైజా, దీని గురించి నేను ఖచ్చితంగా మీకు కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను క్లియర్ గా. ఈ వ్యామ్ అనేది ఎంత పవర్ఫుల్ అంటే గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ని విడగొట్టి కార్బ కర్బనంగా మార్చగలిగినంత శక్తివంతమైనది. ఇది వేరు బతికున్నంత కాలం బతుకుంటుంది వేరుతో. ఒక మొక్క బతికి ఉందంటే ఖచ్చితంగా ఆ మొక్క బతుకున్నంత కాలం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా మొక్కతో బతుకుంటుంది. మొక్కని ఒక ప్రీడియేటర్ లాగా ఎప్పటికీ కాపాడుతూ ఉంటుంది. అంత పవర్ఫుల్ ఈ వ్యామ్ అనేది. అయితే ఇది చాలా మంది దుక్కిలో చల్లుతుంటారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం అనేది అయితే ఉండదు. ఆ దుక్కిలో చల్లడం వల్ల దీన్ని సరైన పద్ధతిలో వాడినప్పుడు మాత్రమే, అది రూట్ కు టచ్ అయినప్పుడు మాత్రమే, రూట్ తో కలిసినప్పుడు మాత్రమే సహజీవనం చేయగలుగుతుంది తప్ప నేలలో విచ్చలవిడికైతే ఇది పెరగదు. కాబట్టి దీన్ని సరిగ్గా వాడాలి. సరిగ్గా వాడితే, ఇది సరిగ్గా పనిచేస్తే దీన్ని మించిన పటి ఫంగస్ అనేది లేనే లేదు. ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఇలా ఒక రకమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మనకు ఈ యొక్క సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ కంటిన్యూటీ అనేది పెరుగుతుంది. దీనికి ఎలా చేసుకోవాలి అన్నది చాలా కాంపాక్టబుల్ ఇష్యూ కదా. కరెక్ట్ గా సి మన సీవిడ్ హ్యూమిక్ లాంటి ఫర్టిలైజర్స్ కానీ, పచ్చిరొట్ట ఎరువులు కానీ కరెక్ట్ గా వాడుకొని, బయోచార్ లాంటి కరెక్ట్ గా వాడుకొని కరెక్ట్ మేనేజ్మెంట్ చేసుకుంటే ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లో మీరు ఒక సాయిల్ యొక్క బయోడైవర్సిటీ పెంచవచ్చు. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను, ఇదంతా లాంగ్ ప్రక్రియలో పంట యొక్క దిగుబడి తగ్గుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గదు, పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ టెంపరరీ బయోడైవర్సిటీలో కూడా పంట యొక్క దిగుబడి అనేది ఇంక్రీజ్ అవుతుంది కానీ డిక్రీజ్ కాదు. ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటుంటారు కదా, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో కేవలం జీవామృతం ఇలాంటివే వాడకుండా వీటిని కూడా వాడుకోండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. కానీ మనం ఎక్కడి నుంచి అది తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. లేబులింగ్ వాటిలలో మాక్సిమం మీకు ఈ రాక్ మెటీరియల్స్ తీసుకోండి, లేబులింగ్ వాటిలలో మాక్సిమం మీకు హార్మోన్స్ కలుపుతారు కాబట్టి మళ్ళీ ఇవి కెమికల్స్ వైపుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా మీకు ట్రస్టెడ్ పర్సన్స్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళైనా కానీ ఎవరైనా సరే ఈ రోజు ఈ ఒక ఫర్టిలైజర్ ఈ రోజు వాడితే రేపు ఎమ్మటే రిజల్ట్ కనపడుతుందంటే అది హండ్రెడ్ పర్సెంట్ హార్మోనల్ ఎఫెక్టే. అలా హార్మోనల్ ఎఫెక్ట్ లేని ఫర్టిలైజర్ తీసుకొని వాడుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ డైవర్సిటీ కంటిన్యూ అవుతుంది. డ్రైవర్ డైవర్సిటీ కంటిన్యూటీ అవ్వడం వల్ల మనకు సాయిల్ యొక్క ఫుడ్ వెబ్ అనేది కంటిన్యూటీ అవుతుంది. దీనివల్ల నేల యొక్క స్థిరత్వం అనేది మెరుగుపడుతుంది. మీకు దీని మీద ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు, నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ వీటి మీద సపోర్ట్ చేస్తాను. అలాగే మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లియర్ గా నాకు కింద మెన్షన్ చేసినట్లయితే, మీకు ఎలాంటి వీడియోలు కావాలో మీరు కింద మెన్షన్ చేసినట్లయితే ఖచ్చితంగా వాటికి సంబంధించిన పూర్తి వివరాలు చేస్తాను. అంతేగాని ఓన్లీ జీవామృతం, ఓన్లీ వేస్ట్ డికంపోజర్, ఓన్లీ పలానా బ్యాక్టీరియా ఇలాంటివి వాడుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. సాధ్యం ఇవి కాపాడతాయి, ఇవి చాలా మంచివి. కానీ మంచిని కూడా ఒక పద్ధతిలోనే వాడాలి. ఏదో వాడినా అంటే వాడినట్టు వాడకూడదు. ఒక పద్ధతిలో వాడినప్పుడు మాత్రం వీటి యొక్క పనితనం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతున కూడా ఈ వీడియో మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి నాణ్యమైన కంటెంట్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ మీ చాయిస్ కానీ ఖచ్చితంగా షేర్ అయితే ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్క రైతును నేను ఇదే కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.